ఫ్రెండ్స్, ఈరోజు మంథా తుఫాన్ చాలా ఎక్కువగా ఉందండి మా ఊర్లో. మార్నింగ్ పొద్దున్న పొద్దున్న చాలా బలమైన ఈదురుగాలులు, చాలా వర్షంతో వచ్చింది. నిన్న అంత ఏం లేదండి, ఈ రోజు మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఇంకా ఇలా ఉంటే తుఫాన్ ప్రభావం ఇంట్లో పిల్లలు స్కూల్ సెలవులు కదండి, గొడవలు, ఇద్దరు ఇద్దరు పిల్లలు ఒక చోట ఉంటే గొడవలే కదా. ఇంకా చూడండి వాళ్ళు ఎలా తన్నుకున్నారు, గిచ్చుకున్నారు. మధ్యాహ్నం నుంచి కొంచెం గాలి వాన రెండు తగ్గాయండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర అంటే ఇది వాగు రోడ్ అండి. వీళ్ళ రోడ్ వాగు రోడ్డు, కొండపైన ఉన్న నీళ్లు, వర్షపు నీళ్లు మొత్తం వీళ్ళ ఇంటి వైపు నుంచే వెళ్తాయి. మొత్తం అసలు ఎలా నిండిపోయిందో చూడండి రోడ్డు మొత్తం నీళ్లతో. ఇంత వర్షంలో బయటకు వెళ్ళి కూరగాయలు కూడా తెచ్చుకోలేం కదా. ఇంకా ఇంట్లో ఉన్న వాటితోనే బంగాళదుంప పులావ్ అయితే చేసేసాను. ఇంకా వీడియో కనుక నచ్చితే చిన్న like, share and subscribe friends. ఈ వీడియో కింద లాంగ్ వీడియో ట్యాగ్ చేశాను, చూడండి.